హాయ్, హలో, నమస్తే. Welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు స్టఫ్ చేస్తున్నానండి. అంటే చపాతీలోకి చపాతీ ఎప్పుడు చేసినా పిల్లలకి రోల్స్ లాగా అలా చేస్తానండి. ఆ రోల్స్లోకి స్టఫ్ అనేది చేస్తున్నాను. ఆనియన్స్, క్యాప్సికము, అలానే టమాటా, sweet corn. Onions, capsicum, టమాటా రింగ్స్ లాగా కట్ చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసి అది మనం వేయించుకోవాలి పచ్చివాసన పోయేలాగా. అందులోనే నేను కొంచెం గ్రీన్ చిల్లీ సాసు, టమాటా సాసు, అలానే సోయా సాస్ కూడా వేశాను. ఒక కొంచెం పిజ్జా సాస్ కూడా వేశాను. ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి కూడా వేశాను, కారం కోసం బాగుంటుందండి. అలానే మనం ఈ స్టఫ్ అనేది దేంట్లోకైనా పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ కారం, ఇంకా మీకు పిల్లలు స్పైసీగా కావాలి, బాగా తింటారు, చిన్నపిల్లలు కాకుండా కొంచెం పెద్ద పిల్లలు తింటారు అంటే కారం, అలానే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోండి. చాట్ మసాలా అది కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చపాతీ పుల్కా ఏం చేసినా సరే ఇలా చేస్తానండి. ఈ స్టఫ్ అనేది రెడీ చేసి మనం సమోసాలా ఒత్తుకోవచ్చు. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకొని ఆ స్టఫ్ అనేది ఫిల్ చేసి పిల్లలకి డీప్ ఫ్రై చేయొచ్చు. లేదంటే మనం చపాతీ కాల్చినట్టే అటు ఇటు కాల్చి కూడా ఇచ్చేయచ్చు. ఇష్టంగా తింటారు, హెల్తీగా కూడా ఉంటుంది. బయట నుంచి తెచ్చి పెట్టే కన్నా ఇలా మనం చపాతీ చేసినప్పుడల్లా స్నాక్స్ రెడీ చేసుకోవచ్చు. నేను పుల్కా చేద్దామని మొత్తం పిండి పిసుకున్నానండి. ఆ పిండితో నేను మొత్తం అన్నీ ఉండల్లా చేసుకొని పుల్కా కోసమని చపాతీ ఒత్తుకుంటున్నాను నేను. అవి అందులోంచి ఒక 4 చపాతీ తీసి ఈ స్టఫ్ అనేది చేసిన తర్వాత ఆ స్టఫ్ చల్లారేలోపు నేను ఈ పుల్కాతో మొత్తం ఒత్తుకుంటున్నాను అనమాట. పిండి మొత్తం చపాతీలాగా, చిన్న చిన్న చపాతీలాగా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇవి స్టోరేజ్ కూడా చేసుకోవచ్చండి. ఒక 2-3 రోజులు మనం 1+1 1 by 1 కొంచెం మైదా రాసేసి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోరేజ్ కూడా అవుతాయి. కొంచెం పిజ్జా సాసు, అలాగే వెజ్ మెన్యూ ఉంటుంది కదా, అది కూడా వేస్తున్నాను. 4 చేస్తున్నాను అనమాట నేను. ఈ నాలుగింట్లోకి ఒకదాని మీద ఒకటి వేస్తే 2 అవుతాయి. ఇది కొంచెం మిక్స్ చేసి వాటి మొత్తం అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే రెడీ చేసుకున్నామో క్యాప్సికము, అలానే ఆనియన్స్, టమాటా, ఇంకా స్వీట్ కార్న్ అన్నీ కలిపి వేయించుకున్నాం కదా, ఆ స్టఫ్ అనేది వీటిలో వేసుకోవాలి. నేను ఈ షేప్లో చేస్తున్నానండి. నచ్చితే ఇలా కాకుండా చపాతీలా చేసి రోల్లా చుట్టేసి కూడా ఇచ్చేయచ్చు, లేదా సమోసా షేప్లో చేసుకొని అటు ఇటు వేయించి ఇచ్చేయచ్చు. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. పైన కొంచెం చీజ్ వేస్తున్నానండి. అలానే పాన్ పెట్టాను స్టవ్ పైన, అది హీట్ అవుతుంది. అది హీట్ అయ్యేలోపు ఈ చీజ్ వేసి మనం కవర్ చేసుకోవాలన్నమాట. ఈ చీజ్ వేయడం వల్ల పిజ్జా లాగా వస్తుందన్నమాట. మనకి సేమ్ పిజ్జా టేస్ట్ వస్తుంది, లోపల కూడా పిజ్జా లాగా మెత్తగా బాగుంటుంది. ఒకసారి అది వేసేసి పైన ఇంకొక చపాతీ వేసిన తర్వాత ఒకసారి సైడ్ మొత్తం రౌండ్గా మనకి కవర్ చేసుకోవాలి. బయట చపాతీ ఓడకుండా ఒత్తుకొని ఒకసారి మనం గోరుమిటికి ఎలా అయితే ఒత్తుతామో సేమ్ అలా ఒత్తేసుకుంటే సరిపోతుందండి. కజ్జికాయ, గోరుమిటి కాదు, కజ్జికాయలకు ఒత్తుకుంటాం కదా, అలా 1+1 ఇలా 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 మడత పెట్టేసుకుంటే అయిపోతుంది. తర్వాత ఏదైనా ప్లేట్తో ఒకసారి గట్టిగా నొక్కితే చపాతీలాగా అయిపోతుంది అనమాట. లోపల ఆ చీజ్ వేసాం కదా, అది కరుగుతుంది, చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా ఇష్టంగా కూడా తింటారు. అటు ఇటు రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. నేను మొత్తం 4 చేశానండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సరిపోతుంది. ఇంకా ఇష్టంగా తినాలి అంటే ఇంకొక తినొచ్చు, ఎందుకంటే చిన్నవే కదా, మరీ పెద్దవేం కాదు. ఎందుకైనా మంచిది, ఒకవేళ మళ్ళీ అడుగుతారేమో అని స్టఫ్ కూడా కొంచెం ఎక్కువే ఉంది, అందువల్ల అది ఇచ్చాను. ఆ కూర అనేది అలా చపాతీలో కూడా తినడానికి చాలా బాగుంటుందండి. దీన్ని మనం 4 ముక్కలుగా పిజ్జా కట్ చేసినట్టుగా కట్ చేసుకుంటే మనకి స్లైసెస్ లాగా 4 ముక్కలు వస్తాయన్నమాట. ముక్కలు ముక్కలు తెగుతాయి. చూడండి, 4 ముక్కలుగా కట్ చేశాను. పిజ్జా లాగా, మినీ పిజ్జాలా ఉంది కదా, సపరేట్ అయిపోయింది. చాలా బాగా వస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. క్యాప్సికమ్, స్వీట్ కార్న్ అన్నీ వేసాం కదా, చీజ్ అవన్నీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చపాతీ చేసినా ఏముంటే అవి వెజిటేబుల్స్ ఇంట్లో క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్, టమాటా ఇలా కలిపి 4-5 రకాలు సాసులు అవి వేసి ఇచ్చేస్తే ఇష్టంగా తింటారు పిల్లలు. ఇప్పుడు పుల్కా కాలుస్తున్నానండి. ఫస్ట్ పాన్ పెట్టి అది హీట్ అయిన తర్వాత ఒక 2 సైడ్లు అటు ఇటు వేయించాలి. ఆయిల్ అది వేయకుండా ఒకసారి హీట్ అవ్వనివ్వాలి. కొంచెం కలర్ మారిన తర్వాత ఫ్రేమ్ ఉంటే ఫ్రేమ్ మీద కాల్చుకోవచ్చు. పుల్కా ఫ్రేమ్ ఉంటుంది, అది ఇల్లు మారినప్పుడు ఎక్కడో పోయిందండి ఉండేది. ఇప్పుడు నేను డైరెక్ట్ స్టవ్ నీట్గా ఒకసారి తుడుచుకొని దానిపైనే కాల్చేస్తున్నాను. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. అప్పుడు పుల్కా అనేది పొంగుతుంది. అలానే డైరెక్ట్గా కాల్చకూడదు. ఫస్ట్ పాన్ పైన వేయించాలి. అటు ఇటు వేయించిన తర్వాత అప్పుడు డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టాలన్నమాట. వేయించకుండా స్టవ్ పై పెడితే ఇరిగిపోయినట్టుగా ముక్కలు అయిపోద్ది, లేదా డ్రై అయిపోద్ది అప్పడంలాగా. ఇది కూడా మనం వేరే బాక్స్లో వేసినప్పుడు మూత పెట్టాలండి. అప్పుడు స్మూత్గా వస్తాయి పుల్కాలు. చపాతీ అయినా సరే, పరోటా అయినా, పుల్కా అయినా సరే మనం వేయించిన తర్వాత బాక్స్లో పెట్టి మూత పెట్టాలండి. ఏ కళాయిలో అయినా మనం ఎందులో వేసుకుంటే దానిపైన మూత అనేది ఉంటే ఆ ఆవిరికి మంచిగా అవుతుందన్నమాట, స్మూత్గా వస్తుంది. ఇంకా శనగపిండి చట్నీ, బొంబాయి చట్నీ చేశాను. ఉంటానండి. Thank you. Bye.